ఓం లక్ష్మీదేవాయ నమః. ఈరోజు మనం లక్ష్మీదేవి చరిత్ర గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనగానే టక్కున గుర్తుకొచ్చేది ఆడపిల్ల. ఆడపిల్ల పుట్టిందంటే చాలు లక్ష్మీదేవి పుట్టిందంటారు. మరీ ముఖ్యంగా శుక్రవారం నాడు ఆడపిల్ల పుట్టితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని కూడా మన నమ్మకం. లక్ష్మీదేవి అంటే ఆడపిల్ల అనేది మన అందరికీ అక్షర సత్యము. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే అని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. లక్ష్మీదేవికి ఇష్టమైన వారం శుక్రవారం. లక్ష్మీదేవి పుట్టినరోజు అమావాస్య. అమావాస్య రోజు లక్ష్మీదేవి పుట్టింది. కొంతమంది అమావాస్యను సెంటిమెంట్గా, అంటే అది ఒక మంచి రోజు కాదని, ఆ రోజు ఏ కార్యక్రమాలు చేసినా కూడా పని కాదని, ఆ రోజు ఏ పని బిగిన్ చేసినా కూడా ఆ పని కూడా నిరాటంకంగా ముగుస్తుందని, ఆ పనికి అడ్డంకులు వస్తాయని మనం బెంపడుతూ ఉంటాం. అవన్నీ తప్పు. అమావాస్య రోజు ఏ పని చేసినా అది విజయవంతంతో పాటు కూడా ఎంతో సక్సెస్ అవుతుందని కూడా చెప్పవచ్చును. మన పక్కనున్న తమిళనాడు రాష్ట్రంలో ఏ కార్యక్రమం బిగిన్ చేసినా, ఏ మంచి రోజు బిగిన్ చేసినా అమావాస్య కోసం ఎదురు చూసి అమావాస్య రోజునే ఆ పనిని బిగిన్ చేయడం జరుగుతుంది. అంటే పక్కనున్న తమిళనాడులో అమావాస్య రోజు కూడా పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయంటే వాళ్ళు అమావాస్యకి అంత ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. దానికి కారణము అమావాస్య రోజు లక్ష్మీదేవి పుట్టినటమే ప్రధాన కారణంగా చెప్పవచ్చును. అంతటి లక్ష్మీదేవి పుట్టినరోజు అమావాస్యకు అంత ప్రాధాన్యత ఉంది. లక్ష్మీ కటాక్షం ఉంటే మనకి ఇంకా జీవితంలో ఎదురు లేదు, తిరుగులేదని కూడా చెప్పవచ్చును. లక్ష్మీదేవి కటాక్షం కోసం మనం ప్రతి ఒక్కళ్ళు కూడా అనేక కార్యక్రమాలను, అనేక పనులు చేస్తుంటాము. ఎవరు ఏ పని చేసినా, ఏ కార్యక్రమం నిర్వహించినా అది మంచి కానీ చెడు కానీ లక్ష్మీదేవి కటాక్షం కోసం అని అంటారు. కానీ లక్ష్మీదేవి కటాక్షం మంచి పనులు చేసిన వారికి లక్ష్మీదేవి కటాక్షం వస్తుంది, చెడ్డ పనులు చేసిన వారికి కూడా లక్ష్మీదేవి కటాక్షం వస్తుంది. ఆ చెడ్డ పనులు చేసిన వారి దగ్గర లక్ష్మీ కటాక్షం ఎక్కువ నాళ్ళు ఉండదు, అలా వచ్చి ఇలా వెళ్ళిపోద్ది. కానీ మంచి పనులు చేసిన వారి దగ్గర లక్ష్మీ కటాక్షం అనేది వాళ్ళ జీవితాంతం ఉంటుంది. వాళ్ళకే కాకుండా వాళ్ళ పిల్లల తరం వరకు, వాళ్ళ మనవల తరం వరకు కూడా లక్ష్మీ కటాక్షం ఉంటుందని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. అందుకనే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనం ఏదైనా సాధించవచ్చును, ఏ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించవచ్చును కూడా చెబుతుంటారు.
లక్ష్మీదేవికి మరి ముఖ్యంగా శుక్రవారం కాబట్టి శ్రావణ మాసంలోని శ్రావణ శుక్రవారాలు ఎంతో భక్తితో ఆడపిల్లలు విజయం నిర్వహిస్తుంటారు. ఆ వరలక్ష్మి వ్రతం రోజు కానీ ఆ వరలక్ష్మి శ్రావణ మాసంలో మరి ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తుంటారు. ఆ వరలక్ష్మి వ్రతం అంత ప్రాముఖ్యత ఉంది, ఎందుకంటే లక్ష్మీదేవి ఆ రోజు వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తే లక్ష్మీదేవి స్వయంగా వాళ్ళ ఇంటికి వచ్చిందని కూడా చెప్పవచ్చును. మరి ముఖ్యంగా దీపావళి రోజు ప్రతి ఒక్కరు కూడా అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజున కానీ దీపావళి రోజున లక్ష్మీదేవి పూజ నిర్వహిస్తే వ్యాపార వ్యవహారాల్లో కానీ ఇంటి పాది కానీ వాళ్ళ ఇంటింటి పాది ఎంతో సుఖంగా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా వ్యాపార వ్యవహారాలు కూడా ఎంతో విజయవంతంగా నిర్వహించడం జరుగుతుందితో పాటు ఎంతో లాభాపేక్ష వస్తాయని కూడా భక్తుల నమ్మకం కాబట్టి ఎంతో విజయవంతంగా వ్యాపార లావాదేవీలను కూడా విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. అందుకే లక్ష్మీదేవి కటాక్షం కోసం మనం అనేక పూజలు కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఏదైనా సాధించవచ్చని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. శుక్రవారం నాడు మనం చేసే కార్యక్రమం అయినా కూడా అద్భుతంగా ఉంటుంది. దానికి కారణం, ప్రధాన కారణం ఏంటంటే లక్ష్మీదేవి మనందు ఉండటము, లక్ష్మీ కటాక్షం మనందు ఉండటమే చెప్పవచ్చును. లక్ష్మీదేవి కానీ అనుభవం లేకపోతే మన బతుకు బస్ స్టాండింగ్ అని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. లక్ష్మీదేవి కానీ ఆగ్రహం చూపిస్తే మనము దేనికి పనికిరాని వాళ్ళు అవుతాము. లక్ష్మీ కటాక్షం లేకపోతే మన సమాజంలో గౌరవ మర్యాదలు కూడా ఉండవు. అది లక్ష్మీదేవి కటాక్షం ఉంటే సమాజంలో గౌరవ మర్యాదలతో పాటు పేరుతో పాటు మంచి హోదాతో పాటు కూడా రావడం జరుగుతుంది. అంటే లక్ష్మీదేవికి అంత పవర్ఫుల్ ఉందన్నమాట చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. అందరిపైన లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని, లక్ష్మీదేవి అమ్మవారు అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తి కోరుకున్నాం. ఓం లక్ష్మీదేవాయ నమః. ఓం లక్ష్మీదేవాయ నమః.